తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరపాలని స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం షెడ్యూల్ కూడా జీవో నంబర్ 9 ఇచ్చి షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత ఈరోజు హైకోర్టు స్టే ఇవ్వడంతో ఈ సమస్య మళ్ళీ ముందుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించింది. దాని ఆధారంగా శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టింది. ఆ పెట్టినటువంటి బిల్లును కేంద్రానికి పంపిస్తే కేంద్రం 6 నెలలైనా సరే ఆ బిల్లును ఆమోదించకుండా అడ్డుపడుతుంది కేంద్రంలో ఉన్న BJP. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేటటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నిర్లక్ష్యం చేస్తుంది, అడ్డుపడుతుంది. రాష్ట్రంలోనైనా ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పి ఆర్డినెన్స్ తీసుకొస్తే గవర్నర్కు పంపిస్తే గవర్నర్ కూడా నెల పైన దాటిపోయింది, ఆర్డినెన్స్ను ఆమోదించడం లేదు. ఆయన ఆమోదిస్తే ఆర్డినెన్స్ను ఆధారంగా చేసుకొని ఎన్నికలకు పోవడానికి అవకాశం ఉంది. ఆ రకంగా అడ్డుపడుతున్నారు. జీవో నంబర్ 9 ఇచ్చి ఎన్నికల్లోకి పోదామంటే హైకోర్టు ఏమో స్టే ఇచ్చింది, దీని మీద విచారణ జరగాలని అంటుంది. మరి ఈ నేపథ్యంలో బీసీలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్లు అనేటటువంటి సమస్య మీద అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చిన తర్వాత, శాసనసభ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసిన తర్వాత శాస్త్రీయబద్ధంగానే ఈ కార్యాచరణ అంతా కూడా ప్రణాళిక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినప్పటికీ కూడా కేంద్రంలో ఉండేటటువంటి BJP అడ్డుపడ్డం అనేటటువంటి దాన్ని నిరసిస్తూ ఈరోజు చలో రాజ్ భవన్ కార్యక్రమాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. రాష్ట్ర గవర్నర్ ఇప్పటికే ప్రతి అంశాన్ని కేవలం పోస్ట్ మ్యాన్ లాగా కేంద్రానికి పంపించేటటువంటి పని చేయడం కోసమే కాదు ఆయన ఉన్నది, రాజ్యాంగ సంస్థల్ని కాపాడడం, రాజ్యాంగబద్ధంగా పనిచేయడానికి ఆయన ఉన్నారు. అట్లాగే కేంద్రంలో ఉండేటటువంటి ప్రభుత్వం అయినా సరే, హోంశాఖ అయినా సరే నిబంధనల ప్రకారమే దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. కొన్ని కేసుల్లో ఒకవేళ రాష్ట్ర గవర్నర్లు కానీ లేదా కేంద్రంలో దేశంలో ఉండేటటువంటి రాష్ట్రపతి అయినా సరే కొన్ని బిల్లుల్ని 3 నెలల వరకు కూడా అట్లాగే జాప్యం చేస్తే అవి శాసనం జరిగినట్టుగా, చట్టం జరిగినట్టుగా నిర్ణయించుకోవాల్సి వస్తుందని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. మరి మన బిల్లు ఆ కేంద్రానికి పంపించి 6 నెలలు అయింది. దాని ఆధారంగా చూస్తే దాన్ని చట్టం చేసుకోవడానికి అవకాశంగా ఉండే పరిస్థితి ఉంది. అయినా సరే వాటిని అమలు చేయకుండా BJP అడ్డుపడుతుంది. బీసీలకు రిజర్వేషన్లకు ఇక్కడ BJP ఏమో మద్దతు ఇస్తుంది.
అక్కడ కేంద్రంలో ఉండే BJP ఏమో దాన్ని వ్యతిరేకిస్తుంది, అడ్డుపడుతుంది. BJP అడ్డుపడడం వల్లనే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు జరగకుండా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు కానివ్వకుండా అడ్డుపడేటటువంటి కార్యక్రమానికి BJP చేస్తుంది. మరి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో కూడా BJP మద్దతు ఇస్తున్నామని చెప్తే కేంద్రంలో మీ పార్టీ కదా అధికారంలో ఉన్నది, కేంద్రంలో BJPకి సంబంధించిన ప్రభుత్వమే ఉంది కదా, మరి ఎందుకు అమలు జరగడం లేదు, ఎందుకు ఒత్తిడి తేవడం లేదు? ఆ ఒత్తిడి తీసుకురాకుండా ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు కానీ, అట్లాగే ఎంపీలు కానీ, శాసనసభ్యులు కానీ ఇక్కడ నాటకం ఆడే కార్యక్రమాన్ని BJP వాళ్ళు చేస్తున్నారు. రేపు 18 తారీఖున బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు BJP కూడా మద్దతు ఇస్తుంది. ఇక్కడ బంద్కు మద్దతు ఇస్తుంది, అక్కడనేమో బిల్లుకు అడ్డుపడుతుంది. ఇలాంటి పద్ధతి అనుసరిస్తున్నటువంటి నేపథ్యంలో సిపిఎం పార్టీ ఈ సమస్య పరిష్కరించడం అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది. కేంద్రం దీన్ని బిల్లును ఆమోదిస్తే 9th షెడ్యూల్లో పెడితే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరగడానికి అవకాశం ఉంది. అలాంటి పద్ధతుల్లో ప్రభుత్వం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాజ్భవన్కు కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడ ఉండేటటువంటి గవర్నర్ కూడా ఈ సమస్య ఆర్డినెన్స్ను పంపిస్తే ఆర్డినెన్స్ అనుకూలం ఉందా వ్యతిరేకంగా ఉందా అనే విషయం ఏమి చెప్పకుండానే ఆ విషయాన్ని కూడా మళ్ళీ కేంద్రానికే పంపించాడు. ఆ రకంగా రాష్ట్ర గవర్నర్ కూడా అడ్డుపడే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. బీసీ రిజర్వేషన్లు అనేటటువంటిది సామాజికంగా వెనకబడ్డటువంటి తరగతులకు అవకాశాలు కల్పించాలని చెప్పి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినా సరే ఆ రకంగా వ్యతిరేకించడం అనేటటువంటిది సరైంది కాదని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే బిల్లును ఆమోదించి రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే గవర్నర్ వెంటనే స్పందించి దీన్ని అమలు జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రేపు 18 తారీఖున బీసీ జేఏసీ బంద్ పిలుపునిచ్చింది. ఆ బంద్కు BJP మద్దతు ఇవ్వడం అనేటటువంటిది అది మోసపూరితమైనటువంటిది. బీసీ జేఏసీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అన్ని రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు జరగాలని చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంద్ నిర్వహించాలా, BJPకి వ్యతిరేకంగా బంద్ నిర్వహించాలా, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉన్న BJPకి వ్యతిరేకంగా బంద్ నిర్వహించాలా? కేంద్రంలో ఉండేటటువంటి మోడీ ప్రభుత్వం రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈ బంద్ నిర్వహించాలా? వాళ్ళు మనోధర్మ శాసనాల్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న దాంట్లో భాగంగా ఈ 42% రిజర్వేషన్లని వాళ్ళు అడ్డుకుంటున్నారు. దానికి వ్యతిరేకంగా బంద్ నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉండేటటువంటి సామాజికంగా అణచివేత గురవుతున్నటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, అనేక తరగతులంతా కూడా అసమానతలకు, సామాజిక అసమానతలకు, దాడులకు, దౌర్జన్యాలకు, అణిచివేతకు, కుల వివక్షకు గురవుతుంటే ఆ తరగతులకు కూడా అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం కావాలంటుంటే విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ఉపాధి అవకాశాల్లో కానీ, అట్లాగే ఆర్థిక వ్యవహారాల్లో కానీ, బడ్జెట్లో కానీ, రిజర్వేషన్లలో కానీ అన్ని ప్రాతినిధ్యం ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ రకమైనటువంటి పరిశీలన చేసి అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది ఉంది. ఇంతకాలం జరిగినా, ఇంత ఆందోళన జరుగుతున్నా, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినా, అన్ని సంఘాలు మద్దతు తెలియజేస్తున్నా సరే ఇప్పటికి కూడా కేంద్రంలో ఉండే BJP అడ్డుపడుతూనే ఉంది, వ్యతిరేకిస్తూనే ఉంది. ఈ రకమైనటువంటి విషయాన్ని మొత్తం రాష్ట్ర ప్రజానీకాన్ని అర్థం చేసుకొని రేపు బంద్ నిర్వహిస్తే BJPకి వ్యతిరేకంగా బంద్ నిర్వహించాలా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంద్ నిర్వహించాలా, అలాంటి బంద్లో సిపిఎం పార్టీ కూడా పాల్గొంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి జరగకపోతే BJPతో కూడా కలిసి బంద్ అనేటటువంటి జరిగితే మన ఉద్యమం అనేది పక్కదారి పడుతుంది, ఉద్యమం విజయవంతం కాదు, చట్ట బిల్లును ఆమోదించుకోవడం సాధ్యం కాదు. ఆ రకమైనటువంటి నాటకాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ధోరణిలోనే కలిపి పనిచేసేటటువంటి వైఖరి ఉంటే సిపిఎం పార్టీ రేపు 18 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాల్లో సిపిఎం ఆధ్వర్యంలోని 42% బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు, మోటార్ సైకిల్ యాత్రలు, ధర్నా కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మల దగ్ధం కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. అలాంటి పద్ధతుల్లో భవిష్యత్తులో ఉద్యమాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. BJPకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటటువంటి శక్తులంతా కూడా రేపు జరగబోయేటటువంటి ప్రదర్శనల్లో, నిరసన కార్యక్రమాల్లో మీరు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. బీసీ సంఘాలు కూడా ఆ రూపంలో ఆలోచించాలని చెప్పి వారందరికీ కూడా కోరుతున్నాను. వామపక్ష పార్టీలు కూడా ఆ రకమైనటువంటి పద్ధతులని కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. ఆ రకంగా కలిసి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే బిల్లును ఆమోదించేటట్టుగా చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో BJPకి పుట్టగతులు లేకుండా చేయాలా, BJPకి ఓట్లు లేకుండా చేయాలా, BJPలో బీసీలు అనేటటువంటి వాళ్ళు కానీ సామాజిక న్యాయం కోరేటటువంటి ఏ శక్తులైనా సరే BJPలో ఉండకూడదు, BJPని బహిష్కరించాలా, BJPకి ఓట్లు వేయకూడదు. సర్పంచులు కాదు కదా, ఈ రాష్ట్రంలో వార్డు మెంబర్లు గెలిచేటటువంటి అర్హత కూడా BJP పార్టీకి లేదు. ఎందుకంటే అది సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనటువంటిది, మనుధర్మానికి అనుకూలమైనటువంటిది, రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. అది మతోన్మాద పార్టీ, కుల ఉన్మాదంతో కూడుకున్నటువంటి పార్టీ, పురుషాధిక్యత కలిగినటువంటి పార్టీ, కార్పొరేట్ సంస్థలకంతా కూడా ఈ దేశ సంపదనంతా కూడా దోపిడీ చేసేటటువంటి పార్టీ అది. అలాంటి పార్టీని బొందలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా శ్రామిక వర్గాలంతా, అణగారినటువంటి తరగతులంతా కూడా పెద్ద ఎత్తున ఐక్యంగా అలాంటి పోరాటాలకు మనకు సన్నద్ధం కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు చలో గవర్నర్ కార్యక్రమాన్ని, రాజ్భవన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత రేపు 18న నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అయినా ప్రభుత్వం స్పందించకపోతే కలిసి వచ్చేటటువంటి శక్తులందరితో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని తీసుకుంటాం. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా తెలియజేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మీరు కేవలం లీగల్గా కొనసాగిస్తామంటే కుదరదు, ఏకపక్షంగా మీరు మాత్రమే చేస్తామంటే కుదరదు. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీ వరకే పర్యటన కార్యక్రమాలు వినతి పత్రాల పద్ధతుల్లో చేస్తామంటే కుదరదు. అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయాలా, అన్ని పార్టీలను సామాజిక తరగతుల్ని కలుపుకొని పోవాలా. BJP కి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కలుపుకొని ఉద్యమం చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరిగేటటువంటి ఏ కార్యక్రమానికైనా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా 42% రిజర్వేషన్లకు అనుకూలంగా అఖిలపక్షం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి ఏ కార్యక్రమానికైనా సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. అలాంటి పద్ధతుల్లో రాష్ట్ర ప్రజానీకమంతా కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం, BJP అడ్డుకుంటున్నారు. ఇది అన్యాయం, అక్రమం అని చెప్పేసి అంటున్నప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో 50%కి మించి రిజర్వేషన్లు ఉండొద్దని చెప్పారని, అందువల్ల ఇది సాధ్యం కాదని అడ్డుకాలు వేస్తున్నారు. సుప్రీంకోర్టు సర్వకాల సర్వావస్థలకు వర్తించే విధంగా ఇక జీవితకాలంలో 50%కి మించి దాటడానికి వీల్లేదు అనే పద్ధతుల్లో ఎక్కడా చెప్పలేదు. యథాతథంగా రిజర్వేషన్లను ఎవరు పడితే వాళ్ళు, ఎంత పడితే అంత తమ రాజకీయ ప్రయోజనాల కోసం పెంచుకుంటూ పోవడానికి వీల్లేదని మాత్రమే చెప్పింది. ఒకవేళ 50%కి మించి రిజర్వేషన్లు పెంచవలసి వస్తే చట్టబద్ధమైనటువంటి కమిషన్ వేయాలని, ఆ కమిషన్ లోతైన విచారణ జరిపి ఎంపెరికల్ డేటాతో, శాస్త్రీయమైనటువంటి పరిశీలనతో, డేటా ఆధారంగా, తగిన సమాచారం ఆధారంగా, ఆర్థిక సాంఘిక సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా, ఆ లెక్కల ఆధారంగా రిజర్వేషన్లలో మార్పులు చేయవచ్చు, ఇంకా పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ రెండో భాగాన్ని పక్కన పెట్టి మొదటి భాగాన్ని మాత్రమే టెక్నికల్గా ముందుకు తెచ్చి సుప్రీంకోర్టు 50% మించొద్దన్నది కాబట్టి ఎవరు మాట్లాడొద్దు అని చెప్పి అందరి నోళ్లు మూయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అన్యాయం, ఇది దుర్మార్గం. సమాజంలో ఉన్నటువంటి ఈ తప్పుడు పద్ధతులను, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి అణచివేతను, దోపిడీని, వివక్షను సమర్థించే వాళ్ళు మాత్రమే ఇట్లాంటి వాదనలు చేస్తారు అని చెప్పక తప్పదు. అందుకోసమే ఇవాళ చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధంగా హైకోర్టు నిర్దేశించినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా కమిషన్ వేసింది. ఆ కమిషను లోతైనటువంటి సమీక్ష చేసింది. దానికంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం కుల గణన చేపట్టింది. ఆ డేటాను శాసనసభ ముందుంచింది. శాసనసభ చర్చించింది, ఏకగ్రీవంగా ఆమోదం పొందింది. దాని ఆధారంగా నిర్ణయం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఆ తర్వాతనే కమిషను 42% రిజర్వేషన్లు సిఫారసు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసింది. దీని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ కూడా జారీ చేసే ప్రయత్నం చేసింది. ఆ ఆర్డినెన్స్ ను కూడా రాష్ట్ర గవర్నర్ పక్కన పెట్టి కూర్చున్నారు. శాసనసభ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టి కూర్చున్నది. మరో మార్గం లేక రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎన్నికల ప్రక్రియ కూడా మొదలైంది. ఇంత జరిగిన తర్వాత మొత్తం రిజర్వేషన్ల ప్రక్రియను, పెంపుదలను ఆపేసి ఈరోజు సమాజంలో కొద్దిపాటి న్యాయం జరిగే అవకాశం కూడా లేకుండా అడ్డుపడుతున్నారు. ఇందులో ప్రధానమైనటువంటి ముద్దాయి BJP, ఇది స్పష్టం. అందుకే BJPకి వ్యతిరేకంగా, ఈ అవకాశవాద విధానాలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అన్యాయానికి వ్యతిరేకంగా సిపిఎం ఈరోజు చలో రాజ్భవన్ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఈరోజు రాజ్భవన్లో గవర్నర్ గారిని మేము కలవబోతున్నాం. గవర్నర్ గారిని కలవడానికి కారణం ఏమిటంటే రెండు విధాల. ఒకటి, గవర్నర్ కూడా ఇప్పుడు ఈ సమస్యకు బాధ్యుడు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ విడుదల చేసి పంపింది గవర్నర్కి. గవర్నర్ దాన్ని సంతకం చేసి ఉండి ఉంటే ఈ రోజు, కానీ గవర్నర్ కూడా సంతకం చేయకుండా పక్కన పెట్టి కూర్చున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు, BJPకి ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు. ఇది సరైంది కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, గవర్నర్ అట్లా వ్యవహరించకూడదు అని చెప్పదలుచుకున్నాం. రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి గవర్నర్ రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి తప్ప ఈ రూపంలో కేంద్రానికి ఏజెంట్గా వ్యవహరించకూడదు, కేంద్ర రాజకీయ ప్రతినిధిగా వ్యవహరించకూడదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం.